ప్రార్థనలో వెళ్ళిపోయి నీవు మారాలి, మారాలి, నేను మారాలి అని కుస్తీ పెట్టేస్తుంటే దేవుడు అన్నాడు, నీ శక్తి చేత కాదురా బాబు, నీ బలం చేత కాదురా, ఎందుకు ఇదంతా నీ ప్రయత్నాలు వ్యర్థ, ఇవన్నీ వ్యర్థ ప్రయత్నాలు అని చెప్పేసి దేవుడు మెల్లని స్వరం వినిపించేసి నాకు నీ ప్రయత్నాలు వ్యర్థం, నీ శక్తితో కాదు, నీ బలముతో కాదు, చూడదు చూడదు అంటే విడిచిపెట్టేస్తే నేను చూసుకుంటా అన్నాడు. నాకు వదిలిపెట్టు అన్నాడు. నీవు పట్టుకున్నంత కాలం దేవుని ఆత్మ పనిచేయదు. నాకు అర్థమైంది అయ్యా, ఇప్పుడు దాకా నేను పట్టుకున్నాను, నేను మార్చాలనుకున్నాను, దయచేసి నీ ఆత్మకు నేను చోటు ఇవ్వని వాడిగా ఉన్నాను, దయచేసి నన్ను క్షమించు అని చెప్పేసి నా మీద ఉన్న బర్డెన్ ఏదైతుందో నేను విడిచిపెట్టేసిన తర్వాత పరిశుద్ధాత్మ దేవునికి అప్పచెప్పిన. హల్లెలూయా. ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. నా పని ఏంటిది? ప్రవక్తల పని ఏంటిది? ప్రవక్తల పని ఏంటిది? సమూయేలు పని ఏంటిది? ప్రార్థన. రెండోది ప్రైజ్. మూడవది ప్రవచనం. ప్రవచనం అంటే ఏంటో వాక్యాన్ని నువ్వు నమ్ముతావు, చదివిన వాక్యాన్ని ఏం చేస్తావు? నోటితో పలుకు. ప్రవచనం అంటే ఏంటి? పలుకు.